ప్రముఖ ప్రొడ్యూసర్ దిల్ రాజు తప్పించుకున్నారని, గేమ్ చేంజర్ చిత్రం అట్టర్ ఫ్లాప్ అయ్యి కలెక్షన్ల పరంగా ఆయన ఒడిదుడుకులను ఎదుర్కొన్నప్పటికీ sankranthiki vasthunnam చిత్రం ద్వారా కలెక్షన్ల పరంగా ఆయనకి కాసుల వర్షం కురవడంతో ఆయన తప్పించుకున్నాడు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో దీని మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, దిల్ రాజు తప్పించుకున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. మనకు ఆ వార్తలు చూస్తే నిజమేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే గేమ్ చేంజర్ మూవీ ఏమో అటర్ ఫ్లాప్ అయింది, కలెక్షన్లు చూస్తే నిల్లు, అనుకున్న స్థాయిలో అయితే రాలేదు.
అవును
తర్వాత sankranthiki vasthunnam చిత్రం విడుదలైంది. దాంట్లో వచ్చినటువంటి లాస్ మొత్తాన్ని కూడా ఈ చిత్రం ద్వారా దిల్ రాజు కవర్ చేసుకోగలిగారు. లేదంటే ఆయన లేదా ఆయనతో పాటు డిస్ట్రిబ్యూటర్లు కూడా రోడ్డును పడాల్సినటువంటి పరిస్థితి ఉండేది అంటూ కొంతమంది వార్తలు రాస్తున్నారు. ఏంటి దాన్ని ఎలా చూడాలి?
నిజమే. అంటే sankranthiki vasthunnam అనే సినిమా కనుక రిలీజ్ కాకపోయి ఉన్నట్లయితే అసలు దిల్ రాజు పరిస్థితి ఏమైపోయి ఉండేది? గేమ్ చేంజర్ను కొన్నటువంటి డిస్ట్రిబ్యూటర్లు కానీ బయ్యర్లు కానీ వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏమయ్యేది? ఎందుకంటే గతంలో ఆయన ఏ డిస్ట్రిబ్యూటర్లకైతే తన సినిమాని ఒకటి అదేంటి విజయ్ దేవరకొండతో చేసిన సినిమా కానివ్వండి, family star family star cinema బాగా దెబ్బకొట్టింది. అలాగే ఇంకొక మూడు నాలుగు సినిమాలు కూడా అలాంటివే, వాళ్ళ సొంత వాళ్ళ ఇంట్లో అబ్బాయితో తీసిన సినిమా కానివ్వండి, ఆశీష్తో తీసిన సినిమా కానివ్వండి, అలాగే మరికొన్ని సినిమాలు కూడా బాగా దెబ్బకొట్టాయి. అదే మళ్ళీ డిస్ట్రిబ్యూటర్లు గేమ్ చేంజర్ కొన్నారు. సో గేమ్ చేంజర్ పరిస్థితి ఏంటంటే రెండు వందల ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఇరవై ఒక్క కోట్లు దాని వాల్యూ అని చెప్పేసి చెప్తారు, ప్రీ బిజినెస్ వాల్యూ. ఆ రెండు వందల ఇరవై ఒక్క కోట్లలో నూట పది కోట్లు కూడా రాలేదు. సబ్ దగ్గర దగ్గర అనుకుందాం నూట పది కోట్లు వచ్చాయి అంటే జస్ట్ ఫిఫ్టీ పర్సెంటే వచ్చింది. ఇంకా నూట పది కోట్లు డెఫిసిట్ అది as per trade circles.
Okay.
So అంటే వందకు పైన కోట్ల షేరు రావాల్సి ఉంది ఇంకా. మరి వాళ్ళందరూ కూడా మునిగిపోయినట్టే కదా మొత్తం అంతా కూడా. గత సినిమాలకు మునిగిపోయి ఈ సినిమాకి మునిగిపోతే వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి హాహాకారాలు చేయాల్సినటువంటి పరిస్థితి. యాక్చువల్గా ఈయన మొదట sankranthiki vasthunnam అనే సినిమాని వాయిదా వేస్తే బెటర్ అనుకున్నాడు. ఎందుకంటే డాకు మహారాజ్ ఈ రెండే ఉంటే కలెక్షన్స్ ఇంకా బాగా వస్తాయి కదా అని ఆయన ఉద్దేశం. అయితే ఆయన అక్కడ కూడా కొంచెం తెలివిగా వ్యవహరించాడు. యాక్చువల్గా గేమ్ చేంజరు డిసెంబర్ ఇరవై ఐదు రావాల్సిన సినిమా అది. అప్పుడు కంటే సంక్రాంతి సీజన్లో వస్తే బెటర్గా కలెక్షన్స్ వస్తాయని ఆలోచించి రిలీజ్ చేశాడు.
ఓకే.
అయితే ఎప్పుడైతే ఈయన అనిల్ రావిపూడి మనది సంక్రాంతి సినిమా అని పట్టుబట్టాడో, టైటిల్ కూడా sankranthiki vasthunnam అని పెట్టేసి ఇరికించేశాడో, అనివార్యంగా ఆయన తప్పనిసరిగా రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే తనే ప్రొడ్యూసర్ రెండు సినిమాలు అయినప్పుడు గేమ్ చేంజర్కి ఎక్కువ స్క్రీన్స్ పెడితే తనకు లాభం అని ఆయన ఉద్దేశం. sankranthiki vasthunnam కనుక వస్తే మళ్ళీ స్క్రీన్స్ని మళ్ళీ దానికి బదలాయించాలి. ఈ బదలాయింపులో గేమ్ చేంజర్కి తగ్గా తగ్గాల్సి వస్తుంది. డాకు మహారాజ్ స్క్రీన్స్ దానికి ఇవ్వాల్సిందే. ఈవెన్ దానికి కూడా ఆయనే ఇక్కడ డిస్ట్రిబ్యూటరు Telangana లో. సో ఇన్ని సమస్యలు ఆయనకు ఉన్నాయి. అయినప్పటికీ కూడా sankranthiki vasthunnam మొత్తానికి రిలీజ్ చేశాడు. చాలా తక్కువ స్క్రీన్లతో రిలీజ్ డే కూడా తక్కువ స్క్రీన్లే వచ్చినాయి దానికి. కానీ ఆ తర్వాత విత్ ఇన్ వన్ వీక్ ఏకంగా రెండు వందల పైన రెండు వందల ఇరవై స్క్రీన్స్ యాడ్ చేశారు దానికి. దానివల్ల ఇప్పుడు ఏమైంది, కేవలం నలభై ఒకటిన్నర కోట్ల రూపాయల వాల్యూతోటి రిలీజ్ అయినటువంటి ఆ సినిమా థియేట్రికల్గా ఏకంగా వంద కోట్ల పైనే షేరు లాభాలు తీసుకొచ్చింది. అక్కడ వంద కోట్ల నష్టం అయితే ఈ వంద కోట్ల లాభం ఇక్కడ.
అవును,
అంటే అసలు వచ్చేసింది నలభై ఒకటిన్నర కోట్లు వచ్చేసే పైన ఇంకా వంద కోట్ల పైనే లాభం వచ్చింది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎవరైతే గేమ్ చేంజర్ కొన్నారో sankranthiki vasthunnam కూడా మ్యాక్సిమం వాళ్లే రిలీజ్ చేశారు. సో అక్కడ బంతా కూడా లాస్ అయింది. ఇంకా వాళ్ళు గొల్లుమనే పరిస్థితిలో sankranthiki vasthunnam సినిమా అది అంత బీభత్సమైనటువంటి హిట్ అవటం వల్ల వాళ్ళు బతికిపోయారు. ఇక వాళ్ళు బతికిపోవడంతో దిల్ రాజు కూడా బతికిపోయాడు. సో అట్లా అంటే తను ఆ గుడ్ will ఏదైతే ఉందో డిస్ట్రిబ్యూటర్లో బిజినెస్ వర్గాల్లో దాన్ని sankranthiki vasthunnam సినిమాతోటి కాపాడుకోగలిగాడు అని చెప్పేసి ఇప్పుడు ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. లేకపోతే అసలు దిల్ రాజు పరిస్థితి, ఒకప్పుడు ఎంఎస్ రాజు గారు అసలు ఆంధ్ర సుభాష్ ఘాయ్, తెలుగు సుభాష్ ఘాయ్ అన్నట్టుగా పేరు తెచ్చుకున్నాడు ఆయన. అక్కడ షోమెన్ అనేవాడు సుభాష్ ఘాయ్ని.
ఓకే,
ఆయనే ప్రొడ్యూసరు, ఆయనే డైరెక్టర్. అంత బాగా ఆయన తీసే సినిమాలు కానీ అలా కనిపించాయి. ఇక్కడ ఆకారాలు కూడా దాదాపు సిమిలర్గా ఉండటంతో ఈయన ఎంఎస్ రాజు గారిని కూడా అట్లా సో ఆంధ్ర సుభాష్ ఘాయ్ అని ఇట్లా పిలిచేవాళ్ళు. కానీ ఆ తర్వాత ఆయన ఏమైపోయాడు అసలు? ఆయన డైరెక్టర్గా, ఆయన సుభాష్ ఘాయ్ లాగా ఆయన కూడా డైరెక్టర్ కావాలనుకొని వాన అనే ఒక సినిమాని డైరెక్ట్ చేసి నిండా మునిగిపోయాడు. ఆ తర్వాత ఏవేవో సినిమాలు తీశాడు, తీస్తున్నాడు. వాళ్ళ అబ్బాయిని పెట్టి హీరోగా పెట్టి సినిమాలు తీసి సుమంత్ అశ్విన్ అక్కడ సక్సెస్ కాలేకపోయాడు. కొడుకుని ఒక మంచి హీరోగా నిలబెట్టడంలో సక్సెస్ కాలేకపోయాడు. మోర్ ఓవర్ తను వేరే కోణంలో సినిమాలు తీయటం మొదలుపెట్టాడు. కొంచెం ఎక్కువ సెక్స్ ఉండేటువంటి కంటెంట్ ఉన్నటువంటి సినిమాలు తీస్తూ రావటం చాలామందిని అసలు ఆశ్చర్యపోయారు. అసలు ఏంటి ఎంఎస్ రాజు గారు ఎలాంటి సినిమాలు తీశాడు, ఒక ఒక్కడు, ఒక వర్షం, ఇలాంటి సినిమాలు తీసినటువంటి ప్రొడ్యూసర్ ఏంది ఎలాంటి సినిమాలు తీస్తూ ఉన్నాడు అని చెప్పేసి అందరూ కూడా నిజంగా చెప్పాలంటే ఇప్పుడు చాలామందికి ఒక చక్కని ప్లానింగ్తో సినిమాలు తీసే నిర్మాత పట్టు తప్పిపోయి ఇంకో రకంగా దిల్ రాజు గారు కూడా అలా అవుతారేమో అని చెప్పేసి కొంతమంది, ఎందుకంటే వరుసగా ట్రాక్ ఈ మధ్య చూస్తే వరుస ఫ్లాప్లు ఉన్నాయి కదా ఆయనకి అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేశారు.
ట్రాక్ మారితే
కానీ ఈ sankranthiki vasthunnam అనే సినిమా ఆ నిజానికి ఒడ్డున వేసిందనే చెప్పాలి. అయితే గేమ్ చేంజ్ చేంజర్ తోటి ఆయన ఒక పాఠం నేర్చుకున్నాడని కూడా ఇన్నర్ సర్కిల్స్ వినిపిస్తోంది. ఎందుకంటే ఆయన ఈ సినిమా కోసం మూడున్నర సంవత్సరాలు కష్టపడ్డారు గేమ్ చేంజర్కి.
అవును.
ఆయనకి కాలం వేస్ట్ అయిపోయింది, టైం వేస్ట్ అయిపోయింది, డబ్బు వేస్ట్ అయిపోయింది. మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల పైనే ఖర్చు పెట్టాల్సి వచ్చింది దానికి. అంత పెట్టి సినిమా తీస్తే, అంత టైం వెచ్చించి తీస్తే చివరికి వచ్చేటప్పటికి ఎలాంటి ఫలితం దక్కింది ఆయనకి మనకు తెలుసు.
అవుట్పుట్.
ఒక పెద్ద డిజాస్టర్ని చవి చూడాల్సి వచ్చింది. చాలా తక్కువ టైం తోటి తక్కువ బడ్జెట్ తోటి తీసినటువంటి sankranthiki vasthunnam సినిమా ఇవాళ ఆయన్ని ఒక రకంగా చెప్పాలంటే ఒక ఏంది నడి సంద్రంలో ఉన్నవాడిని జాగ్రత్తగా ఒడ్డుకు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి పెట్టింది sankranthiki vasthunnam సినిమా. సో అట్లా ఆయన ఒక గేమ్ చేంజర్ తోటి అంతా అయిపోయింది ఇక ఖాళీ అనుకున్న పరిస్థితుల్లో, అంటే డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా ఇక గొడవ చేస్తారేమో రోడ్డుకి ఎక్కి, ఎందుకంటే గతంలో చూసాం కదా కొంత కొన్ని సినిమాలు ఫ్లాప్ అయితే, లైగర్ లాంటి సినిమా పోయినప్పుడు వాళ్ళందరూ కూడా ఎలా రోడ్డు మీదకి వచ్చి మా మా ఎంతో కొంత డబ్బులు మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి ఆ డిస్ట్రిబ్యూటర్లు బయ్యర్లు అందరూ కూడా రోడ్డును పట్టడం మనం చూసాం. పూరి జగన్నాథ్ మమ్మల్ని ఆదుకోవాలి అని చెప్పేసి. సో అలాంటి పరిస్థితికి వచ్చే అవకాశం ఉంది దీనికి. ఎందుకంటే ఆ డిస్ట్రిబ్యూటర్లు అంతకుముందు కూడా లాస్ అయినారు, ఇప్పుడు ఈ సినిమా కూడా భారీ లాసులు అనేటప్పుడు. అయితే ఏదేమైనా కొంత దిల్ రాజు వైపు బ్యాలెన్స్ అనేది, త్రాసు అనేది ఇంకోవైపు కూడా ఒకవైపు నిన్న కింద పడేస్తుంటే ఇంకోటి తేలే తేలేటట్టు చేసిందని చెప్పుకోవాలి sankranthiki vasthunnam సినిమా. అంటే ఆయన ఏదైతే జడ్జిమెంట్ ఉందో ఈయన్ని అనిల్ రావిపూడిని వదలకుండా తను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. తను కూడా అనిల్ రావిపూడి కూడా ఆయనతోటి కలిసి సినిమాలు చేసి ఎనిమిది సినిమాల్లో ఆరు సినిమాలు ఆయన బ్యానర్లోనే చేయటం, దిల్ రాజు బ్యానర్లోనే. సో అలాంటి వాటి వల్ల దిల్ రాజు ఈరోజు సేఫ్ అయ్యాడు అని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో కాకపోతే రాబోయే కాలంలో తను ఈ sankranthiki vasthunnam టైప్ ఆఫ్ ఏ బడ్జెట్తో తీశాడో ఆ బడ్జెట్ తోటి ఇక సినిమాలు తీయాడు, కొంతకాలం వరకు అలాంటి సినిమాలు తీయాలని ఆయన నిర్ణయించుకున్నాడని కూడా వినిపిస్తుంది.
ఓకే
మరి రాబోయే రోజుల్లో చూద్దాం ఏం జరుగుతుంది. ఆయన మళ్ళీ ఈ స్థాయి భారీ బడ్జెట్ తోటి సినిమాలు తీస్తాడా లేకపోతే వంద కోట్లు లోపు అయిపోయే సినిమాలు తీస్తాడా అనేది మరి రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది.
okay sir, thank you so much.